హలో అండి, నేను doctor Rajyalakshmi, MS OBG, practicing gynaecologist in Kamareddy. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, పిల్లలు కానీ దంపతుల్లో అంటే సంతాన సాఫల్యత కోసం వచ్చే వాళ్ళలో చాలా చాలా సాధారణంగా కనబడే సమస్య PCOD అనమాట. అంటే మామూలుగా అండాశయంలో నీటి బుగ్గలు తయారైనాయి అంటారు కదా, అదనమాట. దానికి ఏంటంటే చికిత్స 2-3 స్థాయిల్లో ఉంటుంది. మొదటి స్థాయిలో ఏంటంటే మనం మందులు ఇస్తాము. మందులు ఇచ్చి అండం పెరుగుతుందా లేదా అనేది ఫాలిక్యులర్ స్టడీ అనే ఒక స్కాన్ ఉంటుంది. అంటే మనం మామూలుగా వెజైనా నుంచి ఇలా అండం పెరుగుతుందా లేదా అని అండాశయాలను చెక్ చేస్తామన్నమాట. సో అందులో ఒకవేళ అది సక్సెస్ అయింది, మెడిసిన్స్తో అండం పెరుగుతుంది అంటే ఓకే. తర్వాత నెక్స్ట్ స్టెప్ ఒకవేళ దాంతో పెరగట్లేదు అంటే మనం చేయాల్సింది ఏంటంటే లాప్రోస్కోపీ. లాప్రోస్కోపీలో మనము 2-3 సమస్యలు చూసుకోవచ్చు. లాప్రోస్కోపీలో ముఖ్యంగా పీసీఓడిలో చేసేది ఏంటంటే PCOD drilling అంటాము. అంటే నీటి బుగ్గలు ఉంటాయి కదా, దాని అండాశయం పైన పొర అనేది చాలా టఫ్ ఉంటుంది. దానికి మనం డ్రిల్లింగ్ లాగా చేస్తామన్నమాట. అది లాప్రోస్కోపీ ద్వారా చేస్తాము. దాని తర్వాత ఏంటంటే నెక్స్ట్ లాప్రోస్కోపీ డ్రిల్లింగ్ చేసిన తర్వాత మనం మెడిసిన్స్ ఇస్తే ఆ మెడిసిన్స్కి అనేవి అండాశయాలు చాలా చక్కగా రెస్పాన్స్ అయ్యి అండం పెరిగి పిల్లలు అయ్యే అవకాశాలు చాలా పెరుగుతాయి అన్నమాట. అయితే PCOD drilling అనేది కూడా ఫైనల్ మెథడ్ 100% అని కాదండి. ఒక 70 to 80% మెంబర్స్లో PCOD drilling వల్ల చాలా మంచి రిజల్ట్స్ వస్తాయన్నమాట. అయితే PCOD drilling వల్ల కూడా సక్సెస్ అవ్వలేదు అంటే అప్పుడు ఖచ్చితంగా టెస్ట్ ట్యూబ్ బేబీకి ఐవీఎఫ్కి వెళ్ళాల్సి ఉంటుంది. లాప్రోస్కోపీ, ఓవేరియన్ డ్రిల్లింగ్, సంతాన సాఫల్యతకు సంబంధించిన చికిత్సలన్నీ ఐవీఎఫ్ కాకుండా మిగతా చికిత్సలన్నీ రాజ్యలక్ష్మి నర్సింగ్ హోమ్లో అవైలబుల్ ఉన్నాయి.